నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం మే నెలలో ఉన్న గ్రహస్థితిని అనుసరించి, చాంద్రమానాన్ని అనుసరించి, మీ జన్మ నక్షత్రాలు నామ నక్షత్రాలని అనుసరించి, లేదా లగ్నాలు కూడా, మీ మీకు లగ్నం తెలుసుంటే మీ లగ్నాలను అనుసరించి బేసిక్గా ఈ వీడియోలో ధనుస్సు, మకరం, కుంభం, మీనరాశి వారికి మాసఫలాలు ఎలా ఉన్నాయన్న విషయం చర్చిద్దాం. సో వివరాల్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీలైనంత మందితో షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే, ఫస్ట్ టైం మీ వీడియో చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వివరాల్లోకి వెళ్ళే ముందు, గ్రహస్థితిని పరిశీలించే ముందు ప్రేక్షకులకి ఒక మనవి. ఇక్కడ ఈ వీడియోలో చెప్తున్న ఫలితాలు బేసిక్గా చంద్రరాశి పైన ఆధారపడి రాశి ఫలితాలు, జనరలైజ్డ్ predictions. అంటే ఈ రాశి ఫలితాలు చాలా బాగున్నప్పుడు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు జన నిజ జీవితంలో జరగకపోవచ్చు. తర్వాత ఇవి బాగాలేనప్పుడు కూడా నిజ జీవితంలో మీకు చాలా వరకు ఫలితాలు అనుకూలంగా ఉండొచ్చు. ఇది ఎందువల్ల అంటే ఫలితాలు ఎక్కువ జన్మజాతకం మీద ఆధారపడి ఉంటాయి. జన్మజాతకం అంటే మీరు పుట్టిన టైము, డేటు, ప్లేస్ని బట్టి ఆ రోజున్న గ్రహస్థితి మీకు తయారు చేసిన జన్మజాతకం, జన్మకుండల్ని బట్టి, అందులో నడిచే దశ అంతర్దశలను బట్టి ఫలితాలు ఉంటాయి. ఈ జన్మకుండల్లో దశ అంతర్దశ ఫలితాలు అనుకూలంగా ఉన్నప్పుడు గోచారంలో రాశి ఫలితాలు బాగాలేకపోయినప్పటికీ మీరు అనుకూలమైన ఫలితాలే చూస్తారు. ఒకవేళ మీరు గోచార అంటే జన్మజాతకంలో దశ అంతర్దశ ఫలితాలు కొద్దిగా అనుకూలంగా లేకపోతే ఈ గోచార ఫలితాలు బాగున్నప్పటికీ మీకు అంత మంచి ఫలితాలు రావు. సో మీరు ఈ ఫలితాల మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా మీ జన్మజాతకం తెలుసుకోవాలనుకున్నప్పుడు మీ పుట్టిన టైము, డేటు, ప్లేస్తో నన్ను సంప్రదిస్తే మీకు గోచార ఫలితాలు, జన్మజాతక ఫలితాలు అన్నీ పరిశీలించి మీ కరెక్ట్ రెమెడీస్తో మీ జాతక జాతకం వివర వివరించడం జరుగుతుంది. సో ఇక ఈ నెలలో అంటే మే నెలలో ఉన్న గ్రహస్థితిని పరిశీలిస్తే మే పద్నాలుగు వరకు రవి మేషరాశిలో ఉంటాడు. తర్వాత పద్నాలుగు నుంచి వృషభ రాశిలో సంచారం. బుధుడు పదవ తారీఖు వరకు మీనరాశిలో నీచ స్థితిలో ఉంటాడు. పదవ తారీఖు నుంచి మేషరాశిలో సంచారం. శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మేషరాశిలో ఉంటాడు. తర్వాత పంతొమ్మిదో తారీఖు నుంచి స్వక్షేత్రమైన వృషభ రాశిలో సంచారం. ఇక కుజుడు మీనరాశిలో సంచారం. రాహువు కూడా మీనరాశిలో ఉన్నాడు. అంటే కుజ, బుధ, రాహువులు మీనరాశిలో ఉన్నారు. పదో తారీఖు బుధుడు మారుతున్నాడు. గురువు ఒకటో తారీఖు నుంచి వృషభ రాశిలో సంచరిస్తాడు. సో ఐదో తారీఖున అస్తంగత్వం చెందుతాడు. ఇక శని కుంభంలో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో ఉన్నాడు. సో ఈ మేజర్గా ఈ మాసంలో శుక్రుడు ఒకటో తారీఖు నుంచి మౌఢ మౌఢ్యమిలో ఉన్నాడు. మూఢమిలో అంటే రవి దగ్గరగా వచ్చినప్పుడు అస్తంగత్వం చెంది మూఢమిలోకి వెళ్తాడు, అంటే పవర్లెస్గా ఉంటాడు. తర్వాత ఐదో తారీఖు నుంచి గురువు కూడా అస్తంగత్వం చెందుతున్నాడు. గురువు మూఢమి కూడా ఏర్పడుతుంది, అంటే జూన్ ఫస్ట్ వరకు ఆల్మోస్ట్. సో ఈ మాసమంతా శుక్రుడు, గురువు శుభగ్రహాలు మూఢమిలో ఉన్నందువల్ల శుభముహూర్తాలు ఏమీ ఉండవు, అంటే శుభకార్యాలు చేయరు జనరల్గా, ముహూర్తాలు ఉండవు. తర్వాత మీనరాశిలో కుజరాహువుల కలయిక అంగారక యోగం ఉంది. అంగారక యోగం అంటే ఇది కొద్దిగా ఎక్కువ ఎనర్జీని ఇచ్చేది. అంటే రాహు కుజుడు వచ్చేసి అగ్నితత్వ గ్రహం, రాహు వచ్చేసి వాయుతత్వ గ్రహం. అగ్ని వాయువు తోడైతే ఇక్కడ విస్ ఒక విస్ఫోటకమైన ఎనర్జీ పుడుతుంది, అగ్నికి వాయువు తోడైనట్టు అంటాం కదా అట్లా. సో కొద్దిగా ఇది మీ రాశిని బట్టి, కుజరాహులో ఉన్న పొజిషన్ బట్టి మీకు ఫలితాలను ఇస్తుంది. సో ఇది కొద్దిగా దోషప్రదమైన యోగం. ఇక ముందుగా ధనుసు రాశి వారి విషయం పరిశీలిస్తే ధనురాశి వారికి ఈ నెలలో యోగించే గ్రహాలు పంచమంలో శుక్రుడు యోగిస్తున్నాడు. తర్వాత మూడవ స్థానంలో శని యోగిస్తున్నాడు. తర్వాత గురువు లగ్నాధిపతి చతుర్థాధిపతి ఆరవ స్థానంలోకి వెళ్తున్నాడు. ఇక్కడ కేంద్రాధిపతి దోషంతో ఆరవ స్థానంలో విపరీత రాజయోగం ఇస్తాడు. అంటే దోషాలు తగ్గి కొద్దిగా మంచి ఫలితాలు వృద్ధి చెందుతాయి. సో ముఖ్యంగా కం ఆరోగ్య విషయం పరిశీలిస్తే ధనురాశి వారికి ఆరోగ్యం మేజర్గా బాగుంటుంది. ఈ మాసమంతా బాగుంటుంది. మూడవ స్థానంలో శని వల్ల మంచి ఆరోగ్యం, ధైర్యం, తర్వాత ధనప్రాప్తి. అంటే ఈ వారమంతా ఈ మాస మాసమంతా ఆర్థిక పరిస్థితి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. సోదరి సోదరుల సహాయ సహకారాలు ఉంటాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ కమ్యూనికేషను, తర్వాత మీరు ప్రతి వ్యవహారాన్ని చాలా యుక్తిగా చేస్తారు. దీనివల్ల చాలా వరకు సక్సెస్ వస్తుంది. ఇక చతుర్థ స్థానంలో ఉన్న కుజరాహుల వల్ల ముఖ్యంగా రియల్ ఎస్టేట్ మ్యాటర్స్ కానీ, అంటే స్థిరాస్తుల వ్యవహారాలు కానీ, స్థిరాస్తి ఒక మంచి స్థిరాస్తి కొనడానికి అవకాశం ఏర్పడుతుంది. అయితే మీ మానసిక స్థితి కొద్దిగా అగ్రెసివ్గా ఉంటుంది. సో దీనివల్ల షార్ప్గా రియాక్ట్ అవుతారు. ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు మామూలుగా సంభాషిస్తున్నా కానీ మీ రియాక్షన్ చాలా షార్ప్గా ఉంటుంది. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. మానసిక అశాంతి ఉండే ఉంటుంది కొద్దిగా. తర్వాత తండ్రితోనూ బంధువులతోనూ కొద్దిగా విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా కుజునికి సంబంధించిన పరిహారం అంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, ఒకటిన్నర కేజీల కందులు మంగళవారం నాడు దానం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కొద్దిగా అంటే మీకు విపరీతమైన ఉన్న ఎనర్జీని, మానసికంగా ఉన్న ఎనర్జీని కొద్దిగా పాజిటివ్ సైడ్ కన్వర్ట్ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే కొద్దిగా యోగా, మెడిటేషన్ వంటివి చేయటం, తర్వాత ఇనిషియేటివ్ తీసుకుని అవతల వారికి హెల్ప్ చేయటం కానీ, లేకపోతే కొద్దిగా ఇతరులకి మంచి సలహాలు కానీ, లేకపోతే కొద్దిగా మీరు ఇనిషియేటివ్ తీసుకుని అవతల వారికి సహాయ సహకారాలు అందించడంలో చేయటం వల్ల మంచిగా ఉపయోగపడుతుంది. రియాక్షన్ తగ్గించుకోవాలి. సంతానానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే పంచమాధిపతి కుజుడు రాహుతో కలవటం వల్ల కొద్దిగా సంతాన విషయాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వారి విషయంలో ఏదో ఒక యాంగ్జైటీ ఉంటుంది. తర్వాత నిర్ణయాలు షార్ప్గా తీసుకుంటారు. వారు మీకు కొద్దిగా అంటే సంతానం ఇండిపెండెంట్గా వాళ్ళు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. దీనివల్ల మీకు కొద్దిగా కోపం రావటం, తర్వాత వారితో షార్ప్గా బిహేవ్ చేయటం జరుగుతుంది. సో ఈ విషయం గుర్తుపెట్టుకుని కొద్దిగా సంతానంతో సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే కుజుడు పన్నెండవ స్థానాధిపతి కూడా ఈ నాలుగవ స్థానంలో ఉన్నందువల్ల విదేశాల్లో వెళ్ళాలనుకున్న వారికి, విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వారికి, విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకున్న వారికి చాలా మంచి సమయం. వీసా, గ్రీన్ కార్డు ఇవన్నీ కలిసి వస్తాయి. ప్రజా సంబంధాలు బాగుంటాయి. విదేశాల్లో ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్న వారికి మంచి అవకాశాలు. ఇక లగ్నాధిపతి చతుర్థాధిపతి గురువు ఆరవ స్థానంలోకి రావటం వల్ల ఇక్కడ మీకు ఎవరైతే వైద్య విద్యను అభ్యసిద్దామనుకున్నారో, వైద్య విద్య కాంపిటీషన్కి exam, competitive exams, NEET, EAMCET లాంటి వాటికి వెళ్తున్నారో వీటిలో చాలా మంచి విజయం సాధిస్తారు. తర్వాత వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
అయితే స్థిరాస్తుల మీద కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయం జాగ్రత్త వహించాలి. ఇక శుక్రుడు పంచమ స్థానంలో మంచి పంతొమ్మిదో తారీఖు వరకు చాలా మంచి నిర్ణయాలు ఇస్తాడు. పదకొండవ స్థానాధిపతి పదకొండవ స్థానాన్ని చూస్తుండటం వల్ల విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. వ్యాపార వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. స్నేహితులు మంచి స్నేహితులు ఏర్పడతారు. మంచి ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. అయితే పంతొమ్మిదో తారీఖు తర్వాత శుక్రుడు ఆరవ స్థానంలోకి రావటం వల్ల ఇక్కడ ఆరవ స్థానాధిపతి ఆరవ స్థానంలో విపరీత రాజయోగం ఇస్తాడు. ఆరోగ్యం కుదుటపడుతుంది. రుణాలు తీర్చివేయడానికి కావాల్సిన అవకాశాలు కలిసి వస్తాయి. అయితే వ్యాపార రీత్యా కొద్దిగా లాభాలు తగ్గే అవకాశం ఉంది. సో స్నేహితులతో కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత లక్ష్మీదేవి ఆరాధన చేయటం ద్వారా మీ శుక్రుని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక రవి పద్నాలుగో తారీఖు వరకు భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉచ్చంలో ఉండి చాలా విశేషమైన శుభఫలితాలు ఇస్తున్నాడు. లక్ చాలా చాలా అనుకూలంగా ఉంది పద్నాలుగో తారీఖు వరకు. మీకు ఒక రాయల్ ఫ్యామిలీస్తో కానీ లేకపోతే సంఘ చాలా ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తులతో కానీ పరిచయాలు ఏర్పడతాయి. మీకు రావాల్సిన బాకీలు కానీ లేకపోతే మీకు రావాల్సిన ధనం కానీ, విదేశాల నుంచి రావాల్సిన ధనం కానీ, లేకపోతే తండ్రి ద్వారా రావాల్సిన ధనం కానీ ఇవన్నీ చాలా వరకు అద్భుతంగా కలిసి వస్తాయి. సంతానం యొక్క స్థితి చాలా బాగుంటుంది. వారు మంచిగా సెటిల్ అవుతారు. తర్వాత మీ ఆలోచన నిర్ణయాలు చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారంటే దా దాదాపు మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత సూర్యుడు ఈ సంవత్సరం ఈ పొజిషన్కి వస్తాడు. దీనికి సరిపడా అంటే మీరు వన్ ఇయర్కి లేకపోతే లైఫ్ లాంగ్ సరిపడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. దానివల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సో చాలా చాలా మంచి ట్రాన్సిట్ ఇక్కడ. విశేషమైన దైవబలం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమం కలిసి వస్తుంది. ప్లానింగ్ కూడా మీకు దేవుడు ఇచ్చినట్టుగా కలిసి వస్తుంది. ఇక పద పద్నాలుగో తారీఖు తర్వాత రవి కూడా ఆరవ స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా లక్ తగ్గినట్టు కనిపిస్తుంది. తర్వాత తండ్రితో కొద్దిగా విభేదాలు, విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు టెక్నికల్గా కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అవతల వారిని శత్రువులను ఎక్కువగా అంచనా వేసి వాళ్ళని జయించడానికి లేకపోతే కోర్టు కేసుల్లో గెలవటానికి కొద్దిగా మీరు ఎక్కువ ఆరాటపడతారు. దీనివల్ల మీ మానసిక స్థితి కొద్దిగా అంటే డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. సో తర్వాత పదహారో తారీఖు పద్నాలుగో తారీఖు తర్వాత రవికి సంబంధించిన పరిహారం అంటే ఇక్కడ విడివిడిగా పరిహారం కాకుండా నెలకి ఒక రెండు సార్లు అంటే సోమవారం తర్వాత రెండు సోమవారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయటం, దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ makara rasi. makara rasi మిత్రులకి మే నెల చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గత వన్ ఇయర్గా ఇబ్బంది పెడుతున్న గురువు మీకు పంచమ స్థానంలోకి రావటం, ఒకటో తారీఖు నుంచి పంచమ స్థానంలో సంచరించటం వల్ల జీవితం ఒక టర్న్ అరౌండ్ అవుతుంది.
మంచి సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు వస్తాయి. అద్భుతమైన మానసిక స్థితి ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. శత్రువుల మీద విజయం సాధించడం స్టార్ట్ చేస్తారు. మంచి ఉద్యోగం లభిస్తుంది. తర్వాత సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. మంచి మంచి నిర్ణయాలు లాజిక్తో చాలా తీసుకుంటారు. అంటే స్ట్రెస్ తగ్గుతుంది. మానసికంగా ఏదైతే ఒత్తిడి ఉందో వన్ ఇయర్ నుంచి మీకు ఇది తగ్గిపోతుంది. స్థిరాస్తుల రీత్యా వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు మంచిగా తగ్గిపోతాయి. బంధువులతో రిలేషన్స్ మంచిగా అవుతాయి. తర్వాత మంచిగా మీరు దైవ ప్రార్థన చేసుకోగలుగుతారు. అంటే ఐదో స్థానం నుంచి లగ్నం మీద గురుదృష్టి ఉంటుంది, తొమ్మిదో స్థానం మీద గురుదృష్టి ఉంటుంది. సో అంటే ఈ ఒకటి ఐదు తొమ్మిది లక్ష్మీ స్థానాలు. సో ఇది చాలా చాలా అద్భుతమైన ట్రాన్సిట్. ఒక లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది. అంటే ఏలినాటి శని ఇంకా వన్ ఇయర్ జరుగుతున్నప్పటికీ ఈ ఏలినాటి శని ఫలితాలన్నీ దాదాపుగా తగ్గిపోతాయి. గురుబలం వల్ల మీకు ఆర్థికంగా కూడా చాలా కలిసి వస్తుంది. కుటుంబంలో మంచి శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. చాలా విశేషమైన ట్రాన్సిట్. ఇక నాలుగో స్థానంలో పద్నాలుగో తారీఖు వరకు రవి ఉచ్చంలో ఉండటం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అయితే కొద్దిగా అగ్రెసివ్ మానసిక స్థితి కొద్దిగా తగ్గించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. బంధువులతో కానీ లేకపోతే స్థిరాస్తులు స్థిరాస్తులు అమ్మటం కొనటంలో కానీ అగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకోకుండా కొద్దిగా ఆలోచించి తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత పద్నాలుగో తారీఖు నుంచి పంచమ స్థానంలో రవి సంచరిస్తాడు. సో అనుకూలంగా ఉంటుంది. ఇక శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు ఇక్కడ నాలుగో స్థానంలో సంచరించడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే నాలుగో స్థానం నుంచి దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అత్తగారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. అవార్డులు రివార్డులు అందుకుంటారు. తర్వాత ప్రమోషన్ కానీ ఒక మంచి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కానీ ఉంటుంది. ఒక కొత్త ప్రొఫెషన్ స్టార్ట్ చేస్తారు. అయితే పంచమాధి రాజయోగకారకుడు శుక్రుడు కొద్దిగా రవితో కలిసి బలహీనపడి మూఢమిలోకి వెళ్తున్నందువల్ల శుక్రునికి సంబంధించిన పరిహారం ఈ మాసమంతా కొద్దిగా మీరు అంటే జూలై పది ఏడవ తారీఖు వరకు శుక్రుడు మూఢమిలో ఉంటాడు. సో ఈ పీరియడ్ అంతా మే ఒకటో తారీఖు నుంచి మహాలక్ష్మీదేవి ఆరాధన కానీ అమ్మవారి ఆరాధన కానీ చేస్తుండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక శని లగ్నాధిపతి తర్వాత రెండవ స్థానాధిపతి శని ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా కుటుంబం మీద మానస తర్వాత మీ మాట తీరు మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. కుటుంబంలో మంచి ఐకమత్యం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. సో మూడవ స్థానంలో కుజరాహుల కలయిక వల్ల ఒక ఇగో ఉంటుంది మీకు. దీనివల్ల అంటే మూడవ స్థానంలో కుజుడు, తర్వాత మీ రియాక్షన్ చాలా షార్ప్గా, అవతల వారి కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు మోర్ ఫెమినైన్ వేలో చెప్పటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే కుజుడు అనేసరికి ర్యాష్గా చెప్పటం కానీ లేకపోతే అవతల వారిని కేర్ చేయకుండా నా మాట నెగ్గాలి అన్నట్టు చెప్పటం కానీ చేయటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయం మినహా మిగతా విషయాల్లో చాలా కుజుడు మంచిగా ధైర్యం ఇస్తాడు, తర్వాత ధనలాభం ఇస్తాడు, వృత్తి ఉద్యోగాలు ఇచ్చే బాగుంటుంది. కుజుడు చతుర్థాధిపతి అయి తృతీయంలో ఉన్నందువల్ల ఇక్కడ ఆస్తి వ్యవహారాలు, ఆస్తి పంపక వ్యవహారాలు కొద్దిగా ఈ మాస కొద్దిగా మీకు ఈ మాసంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. మూడవ స్థానాధిపతి పంచమంలో ఉన్నందువల్ల మీకు రావాల్సిన వాటా మీకు రావటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇక మీ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. తర్వాత వ్యవహార శైలి చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని చూ చేసుకోవాలి. దాదాపు ఇక్కడ తొమ్మిదవ స్థానంలో ఉన్న కేతువు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నప్పటికీ గురుదృష్టి ఏర్పడుతుండటం వల్ల విశేషమైన లక్ కలిసి వస్తుంది ఈ మాసం నుంచి. తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి, గురువులు మంచి గురువులు లభిస్తారు, విదేశీ వ్యవహారాలు చాలా అనుకూలిస్తాయి. దాదాపు జ్యేష్ఠ సోదరి సోదరులకు సంబంధించిన విషయాలు, తర్వాత స్నేహితులకు సంబంధించిన విషయాలు ఇవన్నీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సో ఈ మాసం జాగ్రత్తగా కొద్దిగా ఆవేశాన్ని కానీ లేకపోతే కోపాన్ని కానీ అదుపులో పెట్టుకుని వ్యవహారాలు చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు మకర రాశి వారు సాధిస్తారు. నెక్స్ట్ kumbha rasi. కుంభరాశికి కుంభరాశి వారికి మిత్రులకి మే నెల దాదాపుగా అనుకూలంగానే ఉంటుంది. లగ్నంలో కుజుడు శని శశయోగం ఇస్తున్నాడు. లగ్నాధిపతి లగ్నంలో దశమాన్ని కూడా చూస్తున్నాడు. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఆరోగ్యరీత్యా చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో ఒక స్థిరత్వం వస్తుంది. అంటే కుజుని నుంచి కుజుడు బయ ఈ కుంభరాశి నుంచి బయటకు వెళ్ళి మీనరాశిలోకి వెళ్ళటం వల్ల దాదాపు కుజుశనుల సంఘర్షణ తగ్గటం వల్ల దాదాపు ఒక మేజర్ సంఘర్షణలోంచి బయటపడతారు. తర్వాత మానసిక సంఘర్షణ కానీ లేకపోతే వృత్తి ఉద్యోగాలు ఇచ్చా కానీ ఏదో ఒక రకమైన సంఘర్షణ దాన్ని తగ్గటం వల్ల చాలా ప్రశాంతకరమైన ప్రశాంతమైన మానసిక స్థితి ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే కాన్సన్ట్రేట్ చేసి మే నెలలో చాలా వరకు మంచి అవకాశాలు, తర్వాత అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఇక రెండవ స్థానంలో కుజరాహుల వల్ల కుజుడు దశమాధిపతి అయినందువల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కలిసి వస్తాయి. సో వ్యాపార రీత్యా రావాల్సిన ధనలాభ లాభాలు ఏదైనా చిక్కుపడి ఉంటే మీకు కలిసి వస్తాయి. సో ఆర్థికంగా చాలా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే కొద్దిగా కొంత పిరికితనం ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ కుటుంబంలో సోదరి సోదరులు, తర్వాత ఇరుగు పొరుగు వారి ఇంటర్ఫరెన్స్ కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించుకుంటూ కుటుంబంలో అనవసరమైన ఇంటర్ఫరెన్స్ తగ్గించుకుని మాట తీరు కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకోవటం. అంటే కుజుడు షార్ప్ రియాక్షన్ ఇచ్చే గ్రహం. అంటే మీ మాటల్లో సడన్ రియాక్షన్ రావటం, తర్వాత మామూలుగా ఉన్న వాటికి దీనివల్ల కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు తృతీయాధిపతి కూడా అయినందువల్ల వ్యవహార శైలిలో కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ మంత్ మాసమంతా సంతృప్తికరంగా ఉంటుంది. తర్వాత మూడవ స్థానంలో రవి ఉచ్చంలో ఉండటం వల్ల కొద్దిగా సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవటానికి మంచిగా ట్రై చేయాలి. చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు, ఆభరణాలు సేకరిస్తారు. సంతాన విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. తర్వాత భార్యాభర్తల మధ్య బంధం బాగుంటుంది. రవి శుక్రులు ఇక్కడ మూడవ స్థానంలో ఉండటం అంటే పద్నాలుగో తారీఖు వరకు రవి మూడవ స్థానంలో ఉచ్చంలో ఉంటాడు. తర్వాత పద్నాలుగో తారీఖు నుంచి చతుర్ చతుర్థ స్థానంలోకి రావటం వల్ల ఇక్కడ ప్రయాణాలు ఏదైతే ఉన్నాయో డొమెస్టిక్ కానీ అంటే దూర ప్రయాణాలు విత్ ఇన్ కంట్రీ కానీ లేకపోతే ప్రయాణాలు అవన్నీ ముడిపడతాయి. దాదాపు చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఇక శుక్రుడు భాగ్యాధిపతి, చతుర్థాధిపతి, చాలా ఇంపార్టెంట్ గ్రహం కుంభరాశికి. మూడవ స్థానంలో ఉండటం వల్ల శత్రుక్షయం జరుగుతుంది. తర్వాత భాగ్యాధిపతి భాగ్యస్థానాన్ని చూస్తుంటే వల్ల ఈ నెలంతా మీకు దాదాపు పంతొమ్మిది ఇరవై తారీఖులు చాలా లక్కీ ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలకి దైవబలం తోడవుతుంది. ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మీ ప్లానింగ్ బాగున్నా లేకపోయినా దైవబలం వల్ల విశేషంగా అందులోంచి బయటపడగలుగుతారు. రిలేటివ్స్తో కానీ లేకపోతే తల్లితో కానీ సత్సంబంధాలు ఏర్పడతాయంటే ముఖ్యంగా తల్లిదండ్రులు, గురువుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది ఈ మంత్ అంతా. సోదరి సోదరులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కమ్యూనికేషన్ కానీ లేకపోతే వారితో వ్యవహార శైలిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక గురువు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు ఒకటో తారీఖు నుంచి. దీనివల్ల దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. తర్వాత ఎనిమిదవ స్థానాన్ని, పన్నెండవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. సో ఇక్కడ నాలుగు ఎనిమిది పన్నెండు మోక్ష త్రికోణం అంటాం. మీరు ఎంత ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయగలిగి తర్వాత మీ మనసుని కొద్దిగా దైవం వైపు మళ్ళిస్తే అంత అద్భుతమైన ఫలితాలు మీరు సాధిస్తారు. సో వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. వీలునామాల ద్వారా మీకు రావాల్సిన అంటే మీకు వాస్తుపాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. విదేశీయాన విషయాలు ముడిపడతాయి. విదేశాల్లో వెళ్ళి స్థిరపడాలనుకున్న వారికి గతంలో ఆగిపోయిన ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చాలా వరకు స్థిరపడతాయి. సో ఇంకా మిగతావన్నీ కోర్టు కేసుల వ్యవహారాలు కానీ ఇవన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా కుం కుంభరాశి వారు శుక్రుడు మూడమిలో ఉన్నాడు కాబట్టి శుక్రునికి సంబంధించిన పరిహారం చేసుకోవడం ద్వారా ఆల్మోస్ట్ ఇక్కడ ఈ మాసమంతా మంచి ఫలితాలు సాధిస్తారు. అంటే మహాలక్ష్మీదేవి ఆరాధన చేయటం, తర్వాత ఒకటిన్నర కేజీల బొబ్బర్లు ఇక్కడ దానం ఇవ్వటం వల్ల, అంటే మా బుధ శుక్రవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక భాగ్యాధిపతి ఇక్కడ పంచమాధిపతి బుధుడు రెండవ స్థానంలో నీచంలో ఉన్నాడు. సో సంతానానికి సంబంధించిన విషయాలు పదో తారీఖు వరకు కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పటికీ పదో తారీఖు నుంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత సంతానానికి సంబంధించిన విషయాలు చాలా అనుకూలిస్తాయి. సో ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. సో ఒక టర్న్ అరౌండ్ ఉంటుంది ఈ మంత్లో. దాదాపు మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ meena rasi.
మీనరాశి వారికి ఈ మాసం ఆల్మోస్ట్ సెకండ్ హాఫ్ నుంచి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయం మీనరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి ఈ మంత్. అంటే లగ్నంలో కుజుడు ఉండటం, తర్వాత రాహుతో కూడా కలిసి ఉండటం, లగ్నం పాపకర్తరి యోగంలో ఉండటం వల్ల కొద్దిగా స్ట్రెస్ ఎక్కువయ్యి బరస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అయితే కుజుడు భాగ్యాధిపతి, రెండవ స్థానాధిపతి అయినందువల్ల లక్ చాలా వరకు కలిసి వస్తుంది. తండ్రి సపోర్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అయితే ఏళ్ళనాటి శని నడుస్తున్నందువల్ల పన్నెండవ స్థానంలో సు శని ఉన్నందువల్ల కొద్దిగా అనుకోని ఖర్చులు ఆకస్మికంగా మీరు ఎక్స్పెక్ట్ చేయని రీతిలో వస్తూ ఉంటాయి. తర్వాత కుటుంబంలో ఐకమత్యం తగ్గుతుంది. ఒక రకమైన భయం, బెరుకు ఉండే అవకాశం ఉంది. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడ శనికి సంబంధించిన పరిహారం కూడా చేసుకుంటూ ఉండాలి. అంటే శనివారం నాడు తైలాభిషేకం చేయటం, తర్వాత స్నేహితులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం, కోరికల చిట్టా తగ్గించుకోవటం, ఇట్లా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. పద్నాలుగో తారీఖు వరకు రవి పన్న రెండవ స్థానంలో ఉచ్చంలో ఉంటాడు, ఆరవ స్థానాధిపతి. తర్వాత శుక్రుడితో కలిసి ఉంటాడు మూడవ దాదాపు రెండవ స్థానంలో. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. పట్టుదలకి పంతాలకి పోతారు. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. మాట తీరు అగ్రెసివ్గా ఉండటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో ఉన్నవారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి. అంటే మంచి ఉద్యోగం కానీ లేకపోతే మంచి ఒక ఆపర్చునిటీ కానీ కలిసి వస్తుంది. ఇక గురువు మూడవ స్థానంలోకి మారుతున్నాడు. మూడవ స్థాన సంచారం గురువు అంత అనుకూలంగా ఉండదు. మే ఒకటి నుండి మూడవ స్థానంలో అనుకూలంగా లేకపోయినప్పటికీ కొద్దిగా అంటే సోదరి సోదరులతో ప్రాబ్లం రావటం, మీ కమ్యూనికేషన్ అంటే ఏదైతే వ్యవహార శైలిలో సడన్గా చాలా తేడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరంటే స్ట్రైట్గా కార్యక్రమాలు చేయకుండా తిప్పి తిప్పి చేయటం, తర్వాత ఒకటి ఎక్స్పెక్ట్ చేసి ఒకటి మాట్లాడటం, ఇట్లా చేయటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూడవ స్థానంలో గురువు ప్రాబ్లం ఇచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే గురువు యొక్క దృష్టి మాత్రం చాలా మంచి విశేష సుఫలితాలను ఇస్తుంది. ఇక్కడ సప్తమ స్థానం మీద గురుదృష్టి ఏర్పడుతుండటం వల్ల భార్యాభర్తల మధ్య బంధం చాలా బాగుంటుంది. అంటే అండర్స్టాండింగ్ బాగుంటుంది. గతంలో విడిపోయిన వారు ఎవరైనా ఉంటే తిరిగి కలుసుకుంటారు. వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పడతాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. తర్వాత రిలేషన్షిప్స్ మంచిగా ఉంటాయి. ఇక ప్రయాణాలు కూడా చాలా ఆనందకరంగా ఉంటాయి. ఇంకా ఇక్కడ పదకొండవ స్థానం మీద గురుదృష్టి ఏర్పడుతుండటం వల్ల దాదాపు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టంటే మీ ప్లానింగ్ బాగున్నా లేకపోయినా కానీ దైవబలం బాగుండటం వల్ల మీకు అనుకున్న కోరికలు అనుకున్నట్టు ఈ నెలలో చాలా కరెక్ట్గా సరి నెరవేరుతాయి. ఫైనాన్షియల్గా కానీ పర్సనల్ లైఫ్లో కానీ మీరు అనుకున్న నెరవేరటం స్టార్ట్ అవుతుంది. నూతన స్నేహితులు ఏర్పడతారు. తర్వాత అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. అంటే ఒకటి కన్నా ఎక్కువ ఆదాయ మార్గాల ద్వారా మీకు ధనం లభించే అవకాశం ఉంటుంది. తర్వాత ఒక మంచి పదవి, అధికారం లేకపోతే వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
సో ముఖ్యంగా ఈ నెలలో మీనరాశి వారు కుజునికి సంబంధించిన పరిహారం, తర్వాత రాహుకి సంబంధించిన పరిహారం అంటే ఒక నెల మొత్తంలో ఒక రెండు సోమవారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయించటం, తర్వాత మాట తీరు వ్యవహార శైలి జాగ్రత్తగా పెట్టుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.